ప్రతి క్షణం పర్యవేక్షించుకుంటూ తెలంగాణ హక్కులను కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కూడా వరద జలాలునే మేము తీసుకెళ్తామంటున్నారు. మరి అదే వరద జలాలు కాదు, నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాలు ఏవైనా కావచ్చు, మా నల్గొండకు మా రంగారెడ్డి జిల్లాకు తీసుకెళ్తే మీకు అభ్యంతరం ఏంది? నికర జలాలు గోదావరి బేసిన్లో 968, 518, 968 తెలంగాణకు, 518 ఆంధ్రప్రదేశ్కి పోతే ఎన్ని మిగిలినో తీస్తే దాంట్లో వరద జలాలలో ఎవరికెంత వస్తుందో లెక్క కడతాం ప్రపోర్షనేట్గా, ప్రోరేటా ప్రకారం. మోరార్లెస్ ఎంత పర్సంటేజ్ నికర జలాలలో ఉందో వరద జలాలలో కూడా మోరార్లెస్ ప్రోరేటా ప్రకారం ఒక హక్కు ఉంటుంది. ఆ హక్కు ప్రకారం వరద జలాలలో మాకెంత ఉందో ఆ వరద జలాల మీకెంత వస్తుందో ఒక లెక్క తేల్చుకున్న తర్వాత పైన మేము కట్టుకుంటాం, కింద మీరు కట్టుకోండి. అప్పుడు ఇప్పుడు పైన మేము కట్టుకోకుండా మా నీళ్లు మేము ఒడిసి పట్టుకోకుండా చంద్రశేఖరరావు చేసిన పాపాల వల్ల, కాళేశ్వరం కూలిపోవడం వల్ల, చేవెళ్ళ ప్రాంతాన్ని మినహాయించడం వల్ల ఆ నీళ్లు మిగిలిపోయి నీ కింద వరదలాగా కనిపిస్తుంది. మేము వాడుకుంటే మీకు వరద ఉందా బురద ఉందా ఏముందో తేలుతుంది కదా. ఫస్ట్ మా ప్రాజెక్టులు అన్నీ చేయండి, మా కంప్లీట్ చేసుకొనియండి. ఆయన 10 ఏళ్ళు నిధులు ఖాళీ అయిపోయినాయి కానీ నీళ్లు మాత్రం మాకు రాలే. ఇప్పుడు ఆయన కట్టిన 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి నికరంగా కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. కూలింది కాబట్టి ఏమైనా కొన్ని నీళ్ళు నీ కింద వరదలాగా కనిపిస్తుండొచ్చు, నేను కాదంటలేను, అవి చర్చ చేద్దాము. ఫస్ట్ నికర జలాల మీద ఒక లెక్క ఉంది, 968, 518. ఆ లెక్క మీద మనం చర్చ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఉండే మిగులు జలాలు, మిగులు జలాలలో మీ హక్కు ఏంది, మా హక్కు ఏంది? ఆ తర్వాత వరద జలాలు, ఆ వరద జలాల మీద మీ హక్కు ఏంది, మా హక్కు ఏంది? మేమేమేమి కట్టుకోవాలనుకుంటున్నాం, మీరేమేమి కట్టాలనుకుంటున్నారు? గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు దగ్గర కూర్చుందాము, మాట్లాడుకుందాము. ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ని ఫస్ట్ అధికారులతో చర్చ చేయాలి, ఆ తర్వాత మంత్రులతో చేయాలి, ఆ తర్వాత అపెక్స్ కౌన్సిల్ చేసుకోవడానికి అన్ని రకాల వెసులుబాట్లు చట్టంలోనే కల్పించిండ్రు. నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా డైరెక్ట్ పైకి పోతా అంటే ఎట్లా? ప్రతి కేసు సుప్రీంకోర్టు వినదు. Sessions court, district court, high court, తర్వాత సుప్రీంకోర్టు. నువ్వు ఈ సిస్టమ్ అంతా తీసేసి అట్నుంచి వస్తాం మేము కిందికి, మాకు అధికారం ఉంది కాబట్టి మోడీ మేము చెప్పింది వింటాడు కాబట్టి. న్యాయం అనేది కూడా ఒకటి ఉంటుంది. న్యాయపరంగా మేము కొట్లాడుతున్నాము, మేము మిగతా వాళ్ళలాగా రోడ్ ఎక్కి ఏది పడితే అది మాట్లాడతలేము. కానీ న్యాయపరంగా ఏం కొట్లాడాలనో ఎవరెవరికి ఇవ్వాలనో మన ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్లో మేము కంప్లైంట్ చేయడంతో వాళ్ళు పెట్టిన అప్లికేషన్ని తిప్పి పంపినరు.